స్టార్ట్. లక్ష్మి, పని అయిపోయిందా?
అయిపోయింది.
వెళ్తున్నా. మీరు ఎటు వెళ్తున్నావు?
పనికి.
పనికా? సరే సరే. ఇంకేం మరి, తలపెట్టేస్తున్నావా? ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము పనికి వెళ్తున్నాం. మళ్ళీ మా పని స్టార్ట్ అయ్యింది. క్రీస్తు చూడండి, వెళ్తున్నాం. ఈరోజు అయితే కొంచెం లాంగ్ వెళ్ళాలి. ఎంత ఒక 20 కిలోమీటర్, 20 కిలోమీటర్ల దూరం వెళ్ళాలి మేమైతే పనికి ఈరోజు. చాలా రోజుల తర్వాత, ఒక 10 రోజుల తర్వాత మళ్ళీ పని దొరికింది. ఈ పనికైతే వెళ్తున్నాం. అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఏం చేస్తున్నారు కామెంట్ చేయండి. చెప్పు ఫ్రెండ్స్ అందరికి good morning, good morning.
Good morning.
Bye. Good morning.
Happy Christmas.
Happy Christmas. Okay okay, anyway happy Christmas Christians అందరికీ. గుడ్ మార్నింగ్ చెప్పమంటే బాయ్ చెప్తుంది. గుడ్ మార్నింగ్కి బాయ్కి తేడా తెలియదు.
బాయ్.
గుడ్ మార్నింగ్ చెప్పమని నేనంటే బాయ్ అని చెప్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఎనీవే అందరికీ బాయ్. మేమైతే ఈరోజు పనికి వెళ్తున్నాం. మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేస్తుండండి. మా పని దగ్గర వీడియోలు పెడతాం ఈరోజు. మా వీడియోలు అయితే సపోర్ట్ చేస్తుండండి ఫ్రెండ్స్. చాలా thanks మమ్మల్ని సపోర్ట్ చేస్తున్నందుకు. Anyway bye bye.